రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు AgriTech Telugu. రోజువారీ వ్యవసాయ జీవితంలో రైతులకు ఎదురయ్యేటువంటి సవాళ్లు అందరికీ తెలుసు. ప్రతి సీజన్లోనూ కూడా ఆరోగ్యకరమైనటువంటి పంటలు పండించి అధిక దిగుబడులు సాధించడం కోసం అయితే కనుక అనేక రకాల ఎరువులను అయితే కనుక రైతు వినియోగిస్తుంటాడు. కొన్ని సందర్భాల్లో రైతు ఆశించిన ఫలితాలు సాధించడంలో కష్టతరం కావచ్చు. ఈ మొక్క బాగా ఎదుగుదలకు, అధిక దిగుబడులు సాధించడానికి అవసరమైనటువంటి ప్రధాన పోషకాల్లో ఫాస్ఫరస్ అయితే ఒకటి. ఈ ఫాస్ఫరస్ వల్ల ఫోటోసింథసిస్ అంటే ఈ కిరణజన్య సంయోగక్రియ బాగా జరగటానికి అయితే కనుక ఈ ఫాస్ఫరస్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే మొక్క బాగా దృఢంగా ఎదుగుదలకు కూడా ఈ ఫాస్ఫరస్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ ఫాస్ఫరస్ కోసం గ్రోమోర్ నానో డిఏపిని కనుక ఉపయోగించినట్టయితే కనుక మొక్క పంట కాలంలో మొత్తానికి కూడా ఈ ఫాస్ఫరస్ని అయితే కనుక అందించి మొక్క అధికంగా పెరిగి మంచి అధిక దిగుబడి సాధించడానికి అయితే కనుక ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ మధ్యకాలంలో నేను చూసినటువంటి అత్యున్నత ఉత్పత్తుల్లో ఈ గ్రోమోర్ నానో DAP ఒకటని చెప్పొచ్చు. ఇది సాధారణమైనటువంటి డిఏపి కాదు, ఇది చాలా మంచి ప్రామాణికతో తయారు చేసినటువంటి ఉత్పత్తి. అంటే ఇది సాధారణమైనటువంటి ఎరువు లాంటిది కాదు, అత్యంత నాణ్యతతో కూడినటువంటి నానో టెక్నాలజీలో తయారు చేసినటువంటి గ్రోమోర్ నానో DAP. 100 మిల్లీమీటర్ల కన్నా తక్కువ పరిమాణం కలిగినటువంటి నానో పార్టికల్స్తో తయారు చేసినటువంటి ఇది ద్రవ రూపంలో ఉండేటువంటి గ్రోమోర్ నానో DAP. రైతు సోదరులారా, సాంప్రదాయ డిఏపి బస్తాలను వినియోగించుకోవడం ద్వారా ఈ నానో DAP వినియోగించుకోవడం చాలా సులభం. మనం సాంప్రదాయ పద్ధతిలో మనం వేసుకునేటువంటి ఈ డిఏపి కట్టలకి ఎక్కువ శ్రమతోనూ ఎక్కువ కూలీల ఖర్చుతోనూ కూడుకున్నటువంటిది. కానీ అలాగే ఈ నానో DAP ఎకరానికి లీటర్ మాత్రమే సరిపోవడంతో వినియోగించుకోవడం చాలా సులభం, కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది. అలాగే ఎకరానికి లీటర్ నానో డిఏపిని 2 పర్యాయాలు 15 రోజుల వ్యవధిలో స్ప్రే చేసుకున్నట్టయితే పంటకాలం మొత్తానికి అవసరమైనటువంటి భాస్వరాన్ని ఈ నానో DAP పంటకు అందించడం జరుగుతుంది. దీనివల్ల ఆరోగ్యకరంగా దృఢంగా మొక్క పెరగడంతో పాటు మంచి పంట దిగుబడులు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ నానో DAP స్ప్రే చేసినటువంటి 2 నుంచి 4 గంటల్లోనే పూర్తి స్థాయిలో మొక్క వినియోగించుకోవడం జరుగుతుంది. దీనివల్ల పోషకాలు అనేది ఎక్కడా కూడా వృధా కావు. సాంప్రదాయమైనటువంటి ఈ డిఏపితో పోల్చుకున్నట్టయితే కనుక ఈ నానో DAP వినియోగం అనేది పూర్తి స్థాయిలో 100% మొక్క గ్రహించడం వల్ల రైతుకి నష్టం కలగకుండా ఉంటుంది. ఈ సాంప్రదాయక డిఏపి కట్టలకు బదులుగా ఈ నానో డిఏపిని కనుక ఉపయోగించినట్లయితే కనుక భూమి కాలుష్యం అవ్వకుండా ఎక్కువ రోజుల పాటు భూమిని ఆరోగ్యంగా ఉంచగలుగుతాము. అంతేకాకుండా ఈ గ్రోమోర్ నానో డిఏపిని ఉపయోగించడం ద్వారా నాణ్యమైనటువంటి పంటలు ఆరోగ్యకరమైనటువంటి దిగుబడి సాధించడంతో పాటు బంగారు బహుమతులు గెలుపుకునేందుకు Gromor nano DAP lucky draw scheme తీసుకురావడం జరిగింది. ప్రతి బాటిల్ కొనుగోలుపై లక్కీ డ్రా ద్వారా 1 గ్రాము నుంచి 10 గ్రాముల వరకు బంగారు నాణ్యములు గెలుపుకునేటువంటి అవకాశం ఉంది. డిసెంబర్ 1, 2024 నుంచి ఫిబ్రవరి 28, 2005 వరకు కూడా ఈ ఆఫర్ అయితే అందుబాటులో ఉంది. ఈ లక్కీ డ్రా స్కీమ్ గురించి పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ని క్లిక్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఎంత ఎక్కువ నానో DAP బాటిల్ కొంటే అంత ఎక్కువ బంగారం గెలుపొందేటువంటి అవకాశం ఉంది. మీరు పంట మీద పెట్టేటువంటి ఈ చిన్న పెట్టుబడి బంగారు బహుమతులు గెలుపొందడానికి అవకాశంగా మార్చుకోండి. కాబట్టి రైతు సోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా మీ పంటల్లో ఈ గ్రోమోర్ నానో డిఏపిని ఉపయోగించి ఆరోగ్యకరమైనటువంటి పంటలు నాణ్యమైనటువంటి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తున్నాను. గ్రోమోర్ నానో DAP పైన విశ్వాసం ఉంచండి. ఇది మన భారతదేశంలో తయారై ప్రపంచ దేశాలందరికీ సప్లై చేయబడుతుంది. ఇది మీ వ్యవసాయ జీవితంలో నిజమైన భాగస్వామిగా మార్చుకోండి. ఎందుకంటే మన పంట భూమి కేవలం నేల మాత్రమే కాదు, ఇది మన జీవనం, మన కుటుంబం యొక్క భవిష్యత్తు. ధన్యవాదాలు.